ఎండైనా వానైనా ప్రతిరోజు రైతుకి ఇలా రోజుకు రెండు మూడు సార్లు ఈ వ్యవసాయ క్షేత్రాన్ని కాపాడుకుంటూ, పరిరక్షించుకుంటూ, ప్రతి మొక్కని చూసుకుంటూ ఈ విధంగా తిరగాల్సిందే. నాటిన నాటి నుండి నారుమడి స్థాయిలో ఉన్నప్పటి నుంచి మరలా మొక్క నిలబడి తన స్థానంలో తను బలపడి మొక్క పుంజుకునే వరకు ఇలా ఇలా చనిపోయి మళ్ళీ బతుకుతుంది. మనం పీకి పెట్టిన నారు మొక్క, వరి నారు మొక్క చనిపోయి మళ్ళీ బతకడం జరుగుతుంది. ఈ దశలో తపతపాలుగా అనుక్షణం పరిరక్షించుకుంటూ నీటి యాజమాన్యాన్ని సమతుల్యంగా మునిగిపోకుండా అలా ఎక్కువ తక్కువలు లేకుండా చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే ప్రతి వ్యవసాయ క్షేత్రాన్ని రోజుకు రెండు మూడు సార్లు ఇలా చేను మొత్తం కలిగి తిరగాల్సి తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడిప్పుడే పచ్చబడుతుంది మన వ్యవసాయ క్షేత్రం. ఇప్పటికీ నాట్లు పూర్తి చేసి వారం రోజులు పూర్తవుతుంది. ఇప్పుడే ఇప్పుడిప్పుడే మన వ్యవసాయ క్షేత్రం కొద్ది కొద్దిగా పచ్చబడుతూ ఉంది. మన రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రం క్షేత్రం మీ రైతు రాజేంద్ర.